పులుసు చేసి ఒక రోజు తర్వాత తింటారంటారా? ఇది ఈ రోజు చేసిన కూడా అంత కమ్మగా. ఇదేని కాంప్లిమెంటరీయా?
అవును సార్, అంటే అది కష్టపడి పని చేసుకునే వాడికి 80 రూపాయలకి కొద్దిగా స్మాల్ గా 2 పీసులు 3 పీసులు వేసి భోజనం పెడతాం అనమాట అండి.
ఏంది పార్సల్?
పార్సల్ అండి. కాకుండా రోడ్డు మీద వెళ్ళేవాడికి కానీ కేకేసి భోజనం పెడతాం కానీ తాగితే మాత్రం భోజనం పెట్టాం.
డబ్బులు లేకపోయినా సరే పర్వాలేదు.
కాదు, డబ్బు ఉన్నా లేకపోయినా పర్లేదు సార్, డబ్బు ఆడుకోవాలి సార్. డబ్బు సంపాదించినోడు గొప్పడు కదండి. ఈ రోజు 10 మందిని సంపాదించుకున్నాడు కోట్లు.
అది అదిరిపోయిన చికెన్. రైస్ అని ఇంకో రౌండ్. నమస్తే, ఎందరో తిండి పోతుంది అందరికీ మా వందనాలు. అందరిట్లో మంచిగా మేమైతే బిందాస్గా ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా తూర్పుగోదావరికి వచ్చిన ఈడ మధ్యాహ్నం టైంలో ఒక ఖతర్నాక్ మీల్స్ దొరికే ప్లేస్కి వచ్చినాము. ఈడ చేపల పులుసు, దాంతోపాటు చికెన్ ఫ్రై అదిరిపోతుంది. పెద్దరాజు గారు అని చెప్పేసి దాదాపు ఒక 30 సంవత్సరాల పైన నుంచే ఖతర్నాక్ చేపల పులుసు చేస్తూ ఉన్నాడు. ఇది మామిడికుదురు మండలంలో నగరం అనే ఊర్లో ఉంటుంది. నగరం అనే ఊర్లోకి ఎంటర్ కాగానే స్టార్టింగ్లో ఉంటుంది పెద్దరాజు గారు హోటల్. నడురి లోపల ఆయనతో మాట్లాడి దబ్బున తిందాము, ఏమేమి ఐటమ్ దొరుకుతాయో కూడా తెలుసుకుందాము. ఫుడ్ కూడా మస్తు బడ్జెట్లో ఉంటుందంట, 100, 110, 120 ఆ రేంజ్లోనే ఉంటుంది. కడుపు నిండా తినొచ్చు. రారి. నమస్కారం అండి, మీ పేరు?
సార్ నమస్తే, పెద్దిరాజు అండి సార్.
అన్న ఎప్పుడు స్టార్ట్ చేశారు అన్న హోటల్ ఇది?
మాది హోటల్ 1989 అండి స్టార్ట్ చేసామండి.
89లో స్టార్ట్ చేసినారు. ఏమేమి ఉంటాయన్న మన దగ్గర?
మన దగ్గర వచ్చి అంతా ప్యూర్ మీల్సేనండి. బిర్యానీ సెక్షన్ లేదు. ఇదివరకు అయితే బిర్యానీ పెట్టేవాళ్ళు. ఈ చేపల పులుసు యూట్యూబ్ లో పెట్టిన తర్వాత బాగా ఫేమస్ అయిపోయింది. అందుకోసం బిర్యానీ సెక్షన్ ఆఫ్ చేసి ఫుల్ గా చేప అమ్ముతున్నాం అనమాట అండి.
చేప, వెజ్ మీల్సా?
చేప ఉంటుందండి, veg meals, chicken fry, chicken curry, layer curry అనమాట. అంటే నాటుకోడిలో ఉంటుంది అనమాట అండి ఇది.
అదే అదే లేయర్ కోడి, లేయర్ కోడి.
అవును సార్,
ఇదేని కాంప్లిమెంటరీయా?
అవును సార్. అంటే అది కష్టపడి పని చేసుకునే వాడికి 80 రూపాయలకి కొద్దిగా స్మాల్ గా 2 పీసులు 3 పీసులు వేసి భోజనం పెడతాం అనమాట అండి.
ఏంది పార్సల్?
పార్సల్ అండి. ఒక పార్సల్ రైస్ అన్ని చికెన్ కర్రీ వస్తుంది.
రైస్, వెజ్ కర్రీస్, దాంతో పాటు చికెన్ కర్రీ.
అందులో కొంచెం చేపల పులుసు కూడా ఇస్తాం.
ఆహా,
పెద్దిరాజు అంటే బ్రాండ్ అంటే దేనికోసం అంటే డబ్బున్నా లేకున్నా పర్వాలేదండి, డబ్బు లేని వాడికి కూడా భోజనం పెడతాం. అలాగే మందు తాగేస్తే మాత్రం భోజనం పెట్టం సార్. తాగేసి భోజనానికి వచ్చాడు అనుకోండి, భోజనం డబ్బులు లేవంటే భోజనం పెట్టినప్పుడు కాకుండా రోడ్డు మీద వెళ్ళేవాడికి కానీ కేకేసి భోజనం పెడతాం కానీ తాగితే మాత్రం భోజనం పెట్టమండి.
సూపర్. డబ్బులు లేకపోయినా సరే పర్వాలేదు.
కాదు, డబ్బు ఉన్నా లేకపోయినా పర్లేదు సార్, డబ్బు ఆడుకోవాలి సార్. డబ్బు సంపాదించినోడు గొప్పోడు కదండి. ఈ రోజు 10 మందిని సంపాదించుకున్నాడు కోట్లు గొప్పోడు.
అది 30 మందిలోనూ ఇతను అప్పుడే ఇందాక అంటున్నారు అదే నగరం ఇన్సిడెంట్ అని మీకు తెలుసు కదా.
ఇవాళ 10 కోట్ల రూపాయలు.
ఆ ఇన్సిడెంట్ లో 30 మందిలో
అన్నొక్కడే. అవును సార్.
మొదలెట్టినప్పుడు ఏమేమి ఉన్నాయండి మన దగ్గర ఐటమ్స్?
అప్పుడు స్టార్టింగ్ అయితే సార్ మీల్స్ వచ్చి 1989లో మటన్ కర్రీ ఉండేదండి. 4 రూపాయల 50 పైసలు మటన్ తో భోజనం. వెజ్ మీల్స్ వచ్చి 3 రూపాయల 50 పైసలు, చికెన్ మీల్స్ 3-4 రూపాయలు అండి అప్పుడు. వల్ల కొంచెం మనం దెబ్బతిన్నామని బార్లు అయిపోయి కానీ బయటికి మళ్ళీ బయటపడ్డాం. మా పిల్లలు దృష్టిమంతులండి. ప్రజలు కూడా ఇంకా మన భోజనం తినాలని ఉంది.
నేను తినాలని ఉంది ఈరోజు.
ఇది బాయిలర్ కర్రీ అనమాట అండి. అది బాయిలర్ కూడా అండి.
బాయిలర్ కోడి.
అది
ఒక 40 కిలోల చేప వేస్తారు
డైలీ 40 కిలోలు సార్.
చేపల పులుసు చూస్తే నోట్లో ఊరు డబ్బు అవుతుంది.
వెజ్ పెడతారా?
ఫస్ట్ ఏ మీల్స్ తీసుకుని కూడా వెజ్ పెడతారు.
ఓకే.
పాలకూర పప్ప,
మిరపకాయ టమాటా
అరటికాయ ఫ్రై, వేడి వేడి అన్నం ఊకపొయ్యి మీద చేసింది, వేడి వేడిగా వస్తానే ఉంటుంది, పెడతానే ఉంటారు అట్లా. ఇంకో ఆకుకూర.
చికెన్ ఫ్రై బాయిల్.
ఓకే.
చలో పెద్దరాజు గారు హోటల్లో భోజనాన్ని షురూ చేద్దాము. ఏమేమి తీసుకున్నాము అని అంటే వెజ్ అయితేనేమో 80 రూపీస్ అంట, బాయిలర్ కోడితోనైతేనేమో 110 రూపీస్ అంట, లేయర్ కోడి అయితేనేమో 100 రూపీస్ మీల్స్, ఫిష్ తోనైతేనేమో 120 రూపీస్. అప్పుడు వెజ్ అన్నీ వస్తాయి, ఇవి కూడా వస్తాయి. పప్పు షురూ చేద్దాం.
పప్పుతో షురూ చేయి.
చలో పెద్దరాజు గారి హోటల్లో పప్పన్నం, గడ్డ పెరుగు. ఫస్ట్ బైట్ మీతో పాటు నేను.
బాగుందిగా?
ఆకుకూర ఫ్లేవర్ ఎక్కువ తగులుతుంది, నాకు ఇట్లా ఇష్టం.
అట్లానే ఉంది.
ఏంటండి ఇది?
Plate.
Layer, okay.
Okay.
Meal maker కర్రీతో తిందాం. క్రిస్పీగా ఉంది,
<laughs> బాగుంది మిల్ మేకర్.
ఫ్రెష్ అల్లం టేస్ట్ తెలుస్తుంది. లేయర్ పొడిలో ఎగ్స్ చూస్తేనేమో టెంప్టింగ్ ఉన్నాయి, పక్క చికెన్ ఫ్రై చూస్తేనేమో నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. చికెన్ ఫ్రై చేస్తున్నాం
చూస్తేనే నోరు ఊరిపోతుంది. నాకు చికెన్ అంటే చాలా పిచ్చి అసలు నాకు.
కదా. చికెనా ఎంత ముద్దు ఉందిరా భయ్ ఇది.
మస్తుంది భయ్యా, చాలా బాగుంది,
దాని రంగు కనిపించేంత కారం మండిపోతుంది అనుకున్నా కానీ పర్ఫెక్ట్ బ్యాలెన్స్ చేసేది
సూపర్ ఉంది, చాలా బాగుంది.
కదా
ముక్క కూడా మంచిగా ఉడికింది.
కదా, దూది లెక్క ఉంది.
ఇట్లా ఉండాలి, కలుపుకుంటే ఇలా కలుపుకొని తినాలి.
చాలా బాగుంది. అన్న రైస్ ఏమో.
కొట్టిండు, అదిరిపోయింది చికెన్. 110 rupees worth. ఇప్పుడు లేయర్ కూడా ఉంది, ఎగ్స్ లేయర్ ఎగ్స్ ఇంకా రెండు నీకు కూడా ఉంది. లేయర్ పొడిలో ఈ గుడ్లే మజా ఉంది.
ఎగ్ బాగుంది లేయర్ కూడా.
చేపల పులుసు తిన్నాం, బెండకాయ ముక్క పెట్టుకొని చేప ముక్క పెట్టుకొని, కానీ
ఎగ్గు తింటున్నాను నేను, ఆస్వాదిస్తున్నా, చాలా బాగుంది.
దించు దించు. Purely mad.
చేపలా? వస్తున్నా వస్తున్నా, ఆడికే వస్తున్నా.
పులుపు ఆన్ పాయింట్ మెయింటైన్ చేసిండు. పులుసు చేసి ఒక రోజు తర్వాత తింటారంటారా, ఇది ఈ రోజు చేసినా కూడా అంత కమ్మగా.
99 అన్నాడా?
89
89.
ఏళ్ళ నాకిన కూడా అంత కమ్మగా ఉందిరా.
బాగుంది చేపల పులుసు మస్తు.
ఫస్ట్ రానన్నావు కదరా, పోదన్నాడు రా ఏపీకి అంటే.
ఇంత దూరం అనేసరికి నేను ఏమనుకున్నా, ఏపీలో అందరూ లైట్ ఫుడ్ తింటారు కదా మనకి ఎందుకులే అని అనుకున్నా నేను అసలు.
అందరికుండే మిత్ అదేరా, ఏంటంటే సప్పగా తింటారు, కారం తినరు అది అని. కానీ ఒకసారి వచ్చి తిను తెలుస్తుంది ఎట్లుంటుంది
అదే ఇప్పుడే అర్థమవుతుంది నాకు కూడా.
కదా.
నిజంగా ఇంత టేస్టీ ఫుడ్.
చేప కూడా చాలా ఫ్రెష్ ఉంది, ఆ నీసు అట్లేం లేదు.
చూడు ఎంత తెల్లగా ఎట్లా కనపడుతుందో మంచిగా, అసలు కొత్త చేపలకి ఇప్పుడే పట్టి చేసినట్టుంది.
ఇప్పుడు మామూలుగా లైవ్ ఉంటుంది కదా, లైవ్ ఉంటే ఇట్లా పైకి పొంగుతుంది.
అదే అదే.
మామూలుగా ఎప్పుడో చేప అనుకో ఇట్లా స్మూత్గా అట్లే ఉంటుంది చేప, లైవ్ అయితే అట్లా పొంగుతుంది. చెప్పులు వేసుకున్నావా లేదా? వేసుకున్నా.
కుచ్చుకుంటాయి మన ముళ్ళు, అందుకే.
ముళ్ళు గుచ్చుకుంటాయి.
అదే చేపల పులుసు రియల్లీ మ్యాటర్.
రైస్ అని ఇంకో రౌండ్.
మన దగ్గర ఫిష్ ఉంటాయి కానీ ఇంత ఫ్రెష్గా ఉండవు.
ఇంకా మా ఇంట్లో ఎప్పుడైనా తెస్తే లైవ్ చేస్తా.
నారాయణ కూడా అవే తెస్తారులే.
ఈ మధ్య అంటే భూపాలన పంపిస్తుంది.
ఆహా, ఈ నుంచి పంపిస్తుంటారా?
నైట్ బస్సులు వేస్తే పొద్దున వస్తాయి. కొయింగ చేప అని ఉంటుందిరా.
క్వీన్గా.
రైస్ కోసం వెయిటింగ్. కొంచెం అంత.
నాకు కూడా అంతే.
చికెన్ గిన్నెను ఊడ్చుకొని తినేంత కమ్మ ఉంది. కానీ ఫుల్లీ సాటిస్ఫైడ్ రా.
చాలా చికెన్ ఫిష్ కోసం రావచ్చు.
కదా.
చికెన్ ఫ్రై ఫిష్ కోసం బ్రహ్మాండంగా రావచ్చు.
వెజ్ కూడా బాగుంది.
వెజ్ కూడా బాగుందిలే. వెజ్ ఏముంది, వెజ్ ఎక్కడైనా తినేదే అట్లా.
వెజ్ ఏంటంటే తింటావా? ఆడ తిన్నావా మొన్న ఎట్లుందో అది?
అది వరస్ట్లే, అది పక్కన. అలాంటి చేదు జ్ఞాపకాలను గుర్తు చేసుకోవద్దు, ఇలాంటి మంచి జ్ఞాపకాలు వస్తున్నాయి.
ఇది మంచిగా ఉంది కాబట్టి దాన్ని గుర్తు చేసుకొస్తాను రా.
Okay okay.
Chicken fry, fish పులుసు ఇంకా తినాలి. చుట్టుపక్కల మీరు దాదాపు ఒక 20-30 కిలోమీటర్ల దూరంలో ఏదైనా పని మీద వచ్చినా కానీ పని కట్టుకున్నారు. నేను అసలు ఏ వీడియోలో ఇట్లాంటి మాటలు చెప్పాను, ఏమని పని కట్టుకుని రండి అది అని చెప్పాను నేను అసలు. నేను దీనికి చెప్తున్నా అంటే
ఇది మాత్రం వర్తి, వచ్చి తినొచ్చు, అంత బాగుంది.
మజా మజా వస్తుంది తింటే. గడ్డ పెరుగు. చేప తినేటప్పుడు పెరుగు తినొద్దు అంటారు తెలుసా ఎందుకని? తినొచ్చు, కాకపోతే క్వాంటిటీ, ఏ క్వాంటిటీలో తింటున్నావు నువ్వు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే నాకు కూడా తెలియదు, మొన్న రివ్యూ చూసి. తూర్పుగోదావరిలో మామిడికుదురు మండలం నగరం ఊర్లో స్టార్టింగ్లో ఉంటుంది. అంటే జగ్గన్నపేట నుంచి వస్తూ ఉంటే స్టార్టింగ్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ పెడతా, ఈ పక్క వస్తే పక్క తినూరి, కొంచెం దూరంలో ఉన్న పని కట్టుకొని వచ్చి మరీ తినుకోరి. చికెన్ ఫ్రై, బాయిలర్ కోడి చికెన్ ఫ్రై ఇది. దాని తర్వాత ఫిష్ పులుసు మస్ట్ అంటే మస్ట్ ట్రై. వేడి వేడి అన్నం వడ్డిస్తూ ఉంటారు, తింటే మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ వస్తారు. చలో ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం, మీ నోట్లో ఊరు ఒప్పేస్తూనే ఉంటాం. మీరేం చేయరు, నచ్చిన పని చేయరు, హ్యాపీగా ఉంటారు. ఉంటాం ఎందరో తెలియదు. అందరికీ బాయ్, లవ్ you చిచా.